ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో ఇద్దరు కీలక వ్యక్తుల మధ్య అగాధం అనేది, డిస్టెన్స్ అనేది పతాక స్థాయికి వెళ్ళినట్లే కనిపిస్తూ ఉంది. అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన అత్యంత కీలకమైన సమావేశానికి ఉప ముఖ్యమంత్రి డుమ్మా కొట్టేశారు. ఈరోజు అన్ని శాఖల కార్యదర్శులతోటి ముఖ్యమంత్రి గారు సమావేశం దాదాపు క్యాబినెట్ మీటింగ్ కంటే కానీ ఎక్కువ ప్రియారిటీ ఉన్నదని కానీ భావించాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మొదట మాట్లాడినప్పుడు కూడా తన ప్రసంగంలో కూడా ఉంది ఎంత కీలకం ఈ మీటింగ్ అని. ముఖ్యమంత్రి గారు, అన్ని శాఖల మంత్రులు, అన్ని శాఖల కార్యదర్శులు అందరూ కూడా హాజరైనటువంటి సమావేశం. ఈ సమావేశానికి ఉప ముఖ్యమంత్రి గారు డుమ్మా కొట్టేశారు. సరే, ఇక్కడ ఆయన జ్వరంతో బాధపడుతున్నారు, కోలుకోలేదేమో అని చెప్పి అనుకోవచ్చు. అట్లా ఉండదు. ఎందుకంటే రేపటి నుంచి ఆయన మళ్ళీ దక్షిణాదిలో ఏదో గుళ్ళు చూసేకి నాలుగు రోజుల గుళ్ళ యాత్రకు పోతూ ఉన్నారు. 4 రోజులు దేవాలయాల యాత్రకు పోతూ ఉన్నాడు ఆయన. 2 రోజులు జ్వరం కోలుకోకనే ఉండరు కదా. అత్యంత కీలకమైనటువంటి సమావేశం డుమ్మా కొట్టారు. మొన్న క్యాబినెట్ సమావేశానికి రాలే, డుమ్మా కొట్టారు. ఏమనంటే వాళ్ళే జ్వరంతో బాధపడుతున్నారు, రారన్నారు. ఈరోజు అన్ని శాఖల సెక్రటరీలతో సమావేశం, ఈరోజు డుమ్మా కొట్టారు. మరి ఇంకేం కారణం ఏం చెబుతారో తెలియదు. అండ్ చంద్రబాబు నాయుడు గారి సమావేశంలో కూడా ఏమంటారు, వీళ్ళకు ఒక స్పష్టమైన సంకేతం పంపించాడేమో అనిపించింది. ఎందుకంటే ఆ కూర్చునే ఆ చైర్ పొజిషన్లలో కూడా ఇప్పుడు సీఎం గారు ఉన్నారు. మామూలుగా అయితే సీఎం గారి పక్కన నంబర్ 2గా ఉండే డిప్యూటీ సీఎం గారు ఉండాలి. కానీ ఈరోజు చూస్తే పక్కన మంత్రి ఎవరు ఉన్నారంటే నారా లోకేష్ గారు ఉన్నారు. సరే, సీఎం గారి పక్కన ఒక పక్కన ఇటు చీఫ్ సెక్రటరీ ఉన్నారు, ఇంకా ఆ పక్క నారా లోకేష్ గారు ఉన్నారు. లేదు ఒకవేళ డిప్యూటీ సీఎం లేడు అనుకున్నప్పుడు ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, హోం శాఖ ఇట్లా పెట్టచ్చు. కానీ నేరుగానే అవును ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా నారా లోకేష్ గారే తదుపరి లీడర్ టీడీపీకి కాబట్టి సో తనను ప్రాజెక్ట్ తనని నెక్స్ట్ ఆ దిశగా ముందుకు తీసుకెళ్లే విధంగానే మేము నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పి డైరెక్ట్గానే చెప్పేసినట్లే అనిపించింది నాకైతే. ఈరోజు సమావేశానికి ఉప ముఖ్యమంత్రి హాజరు కాకపోవడం వెనుక నాకైతే 100% తనకున్నటువంటి అసంతృప్తి అండ్ లోకేష్ గారితోనో లేకుంటే చంద్రబాబు గారితోనో, మెయిన్ ప్రధానంగా లోకేష్ గారితోనే లేండి ఉన్నటువంటి డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ను సూచించే దానిగానే భావించాల్సి ఉంటుంది. ఇంత కీలక సమావేశానికి డుమ్మా కొట్టేశారు.
ఒకవేళ లేదు ఆయనకు జ్వరం వచ్చిందంటే 2 రోజులు వాయిదా వేసిండి ఈ సమావేశం, అట్లేమి ఇబ్బంది కాదు, అట్లేం లేదు. జ్వరం వచ్చేటట్లయితే రేపు ఎట్లా పోతారు దేవాలయాల యాత్ర? కేరళ నుంచి దేవాలయాల యాత్ర మొదలెట్టి ఈయన ఈ పక్క నుండి ఆ సమావేశానికి వెళ్ళరా? లేదు, ఆయన ఏదో సంకేతాలు పంపిస్తూ ఉన్నారు. మరి ఇది అలకన, అసంతృప్తి, బెదిరింప, మరొకట తెలియదు. చూడాలి రాబోయే రోజుల్లో what next అని.